Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అల్లం గారెలండి. చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తూ ఉన్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. చక్కగా ఇలా చేసుకుని మనం ఇప్పుడు దేవీ నవరాత్రులు వస్తున్నాయి కదా, ఈ దేవీ నవరాత్రులలో నాలుగో రోజు ప్రసాదంగా మనం అమ్మవారికి ఇలాగ అల్లం గారెలు చేసి ప్రసాదంగా పెట్టేస్తాము. అలాగే ఇలా చేసుకుని మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గాను అలాగే ఈవినింగ్ టైంలో స్నాక్స్ గాను కూడా తీసుకోవచ్చండి. చాలా సాఫ్ట్గా అలాగే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా చేశారంటే తక్కువ ఆయిల్ పీలుస్తూ ఎమ్మి ఎమ్మిగా ఉంటాయండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా ఒక బౌల్ తీసుకుని దీనిలోకి బిగ్ సైజు ఒక వన్ గ్లాస్ వరకు కూడా మినపగుండ్లను వేస్తున్నాను. ఇలాగ మినపగుండ్లను వేసుకున్న తర్వాత దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి కలిపేసి ఇప్పుడు మనం వీటిని ఒక టూ అవర్స్ వరకు కూడా నానబెట్టేసుకుందామండి. మనకు టూ అవర్స్ చక్కగా నానబెట్టేసుకున్నామంటే మంచిగా నానుతుంది ఈ మినపప్పు. టూ అవర్స్ తర్వాత ఒకసారి మనం చూసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు పప్పు చక్కగా నానిపోయిందండి. కట్ చేస్తూ ఉంటే ఈజీగా కట్ అవుతుంది మినపప్పు. ఇప్పుడు త్రీ ఫోర్ టైమ్స్ వరకు కూడా శుభ్రంగా వాష్ చేసుకుని ఒక సైడ్కి పెట్టుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ఇలాగ మనం కొంచెం కొంచెంగా తీసుకుంటూ మినపప్పును వేసుకుందాము. ముందుగా ఒక సగం వరకు వేసుకుని గ్రైండ్ చేసుకుందామండి. ఇలాగ మినపప్పును వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకుని తర్వాత ఎక్కువ వాటర్ వేసుకోకూడదు, కొంచెం వాటర్ వేసుకుని మనం గ్రైండ్ చేసుకుందామండి. బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పిండిని వేసుకుందాము. ఈ బ్యాటర్ అనేది చక్కగా గట్టిగా ఉండాలి, అలాగే మెత్తగా ఉండాలండి. అలాగే మిగిలిన సగం వరకు కూడా వేసుకుని గ్రైండ్ చేసుకుని బౌల్లోకి వేసుకుందాము. ఇప్పుడు మనకు బ్యాటర్ రెడీ అయిపోయింది. మనం మూత పెట్టేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకుని అలాగే ఒక రెండు గ్రీన్ చిల్లీని సగానికి తుంపేసి వేసాను. అలాగే కాస్త జీరాన్ని కూడా వేసుకుని ఇప్పుడు మనం మొత్తం కూడా గ్రైండ్ చేసుకుందామండి. గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ని హీట్ రానిద్దాము. అలాగే మనం ఈ పిండిని రెడీ చేసుకున్నాం కదా, మూత తీసుకుని ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుని అలాగే సగానికి తుంపేసుకున్న కరివేపాకు అలాగే రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా చేతితోటి ఇలాగా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందామండి. అప్పటికప్పుడు ఇలాగ మనం రెడీ చేసుకుని ఈ అల్లం గారెలు వేసామనుకోండి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ పిండి కాస్త గట్టిగానే ఉండాలి. లూజ్గా ఉన్నట్లయితే మనకు ఆయిల్ పీలుస్తుంది, అందుకోసమనేసి కాస్త గట్టిగా ఉండాలి. అలానే మరీ గట్టిగా ఉన్నా కానీ మనకు గట్టిగా వస్తాయండి ఈ అల్లం గారెలు. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు వీడియోలో చూపించినట్లుగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలాగ మనం బ్యాటర్ని రెడీ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇప్పుడు మనం కొంచెం కొంచెంగా ఈ పిండిని తీసుకుంటూ ఒక క్లాత్ని తడిపేసుకొని ఈ పిండి వేసుకొని ఒకసారి మనం చేతిని తడిపేసుకుని ఇలాగ మనం గారెను ప్రిపేర్ చేసుకోవాలి.
ఇలాగ చేతిని తడుపుకుంటూ మనం చేసామంటే మనకు చేతికి అంటుకోకుండా చక్కగా వస్తుందండి. ఇలాగ రెడీ చేసుకుని ఇప్పుడు మనం ఆయిల్ కూడా హీట్ వచ్చేసింది. హీట్ వచ్చిన ఆయిల్లోకి వేసుకుందాము. ఇక్కడ మనకు క్లాత్ మీద కూడా పిండి అనేది ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకుంటూ మరొక గారెను వేసుకుంటూ మనం ఇలాగ చేసుకుందాము. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉండాలండి క్లాత్, లేకుంటే అంటుకుంటుంది. అందుకోసం అనేసి మనం ఇలాగా క్లీన్ చేసుకుంటూ చక్కగా ఈ గారెలు వేసుకుందాము. ఇలాగ వన్ బై వన్గా అన్నిటినీ కూడా చేసుకుంటూ ఇలాగ ఆయిల్లోకి వేసుకుని రెండు వైపులా కూడా మనం చక్కగా ఫ్రై చేసుకుందాము. వీటిని చాలా సింపుల్గా క్విక్గా రెడీ చేసుకోవచ్చండి మనం ఈ అల్లం గారెలను. ఇలాగ మనం రెండు వైపులా కూడా మంచిగా ఫ్రై చేసుకోవటం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు రెడీ అయిపోయాయి. ఇక్కడ రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిని తీసుకుని ఒక జాలి గరిటలోకి తీసుకుని ఒకసారి మనం ట్యాప్ చేద్దామండి. ఏమైనా ఆయిల్ ఉంటే కిందకు వచ్చేస్తుంది. ఇలాగ మనం రెడీ చేసుకుని ప్లేట్లకు పెట్టేసుకుందాము. అన్నిటిని కూడా ఇదే విధంగా చేసుకుని ప్లేట్లకు పెట్టేసుకుందాము. చాలా తక్కువ ఆయిల్ పీలుస్తూ మనకు సాఫ్ట్గా వస్తాయండి ఈ అల్లం గారెలు. చూస్తుంటేనే మనకు తెలుస్తూ ఉన్నాయి కదా, ఎమ్మి ఎమ్మిగా కనిపిస్తున్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇలా చేసుకుని మనం అమ్మవారికి ప్రసాదంగా పెట్టేసేయచ్చు, అలాగే మనం కూడా తీసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.